Hi friends, welcome to my channel. నేను మీ శ్యామల. టైలరింగ్ వీడియోస్తో పాటు నేను వ్లాగ్స్ కూడా పెడదాం అనుకుంటున్నాను. ఈ వ్లాగ్స్ ఈ వ్లాగ్ ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి నిన్న మాది వైట్ రైసు దోసకాయ పప్పు అన్నమాట. అందులో నంచుకుంటానికి చికెన్ పికిల్ కూడా వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, చికెన్ పికిల్ వేసుకున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ దగ్గర నుంచి వ్లాగ్ మీకు చూపిస్తున్నాను అనమాట. వచ్చేసి పెరుగు. ప్లీజ్ తప్పకుండా షేర్ చేసుకోండి వ్లాగ్ అనేది ఎలా ఉంది ఏంటనేది, స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి. నేను తినడం కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. పప్పు బాగుందని చెప్తున్నాను. ఈసారి మీకు ఎలా చేయాలి ఏంటనేది కూడా ఫుల్ వీడియో నేను చెప్తాను నాకు వచ్చిన స్టైల్లో. మళ్ళా నేను ఇప్పుడు వ్లాగ్ వచ్చేసి నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. నేను ఇప్పుడు టీ పెట్టుకుంటానికి పాలు గిన్నెలో పోస్తున్నాను, టీ పెట్టుకునే గిన్నెలో. నెక్స్ట్ వచ్చేసి చట్నీ కోసం పచ్చిమిర్చి ఇంకొక స్టవ్ మీద పెట్టాను. ఉదయాన్నే మా పాప కాలేజీకి వెళ్ళాలి కాబట్టి నేను ఉదయాన్నే టిఫిను అండ్ లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక స్టవ్ మీద టీ, ఒక స్టవ్ మీద చట్నీకి. ఇప్పుడు టీ పౌడర్ వేసాను అనమాట. షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒక వీడియో వచ్చేసి టైలరింగ్ వీడియో, ఈ వ్లాగ్స్ వీడియో రెండు పెడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి చట్నీలోకి పల్లీలు కూడా వేసాను.
ఉదయాన్నే అన్ని పనులు అవ్వాలి కదా, అందుకని కొంచెం హడావిడిగా చేస్తా వీడియో తీస్తున్నా అనమాట. నీకు కంప్లీట్ ప్రాసెస్ అయితే నేను చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ వీడియోస్లో నాకు నాకు వచ్చినంత వరకు అన్నీ చేయడం కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వేరుశనగపప్పు, శనగపప్పు డైలీ వాడుకునే అయిపోయినాయి అన్నమాట. అందుకని ఆ సీసాల్లో మళ్ళీ పోసి పెడుతున్నాను. ఎక్స్ట్రా ఉన్నాయి మళ్ళీ ఫ్రిడ్జ్లో పడేసుకోవచ్చు కదా, అందుకని. ఇప్పుడు చట్నీ పప్పు కూడా పోస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి టీ రెడీ అయిపోయాయి. టీ గ్లాస్లో పోసుకుంటున్నాను. టీ నేను ఒక్కదాన్నే తాగుతానులేండి టీ, అందుకని నా గ్లాస్లో పోసుకుంటున్నాను అనమాట. నాకు ఉదయాన్నే టీ మాత్రం కంపల్సరీ తాగాలండి. తాగకపోతే అదేదో నీరసంగా ఏదో అయిపోయినట్టు అలా అనిపిస్తుంది. అందుకని మార్నింగ్ మార్నింగ్ లెగవటంతో నేను టీ పెట్టుకుంటాను. నేను టీ తాగటం కూడా కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి నేను చట్నీ వేస్తున్నా అన్నమాట. ఒక సైడు రైస్ కూడా కుక్ అవుతుంది. ఈలోపు నేను చట్నీ మిక్సీ వేస్తున్నా అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇడ్లీ పెట్టేస్తున్నాను అనమాట. ఒక సైడు రైస్ కుక్కర్లో ఇడ్లీ పెట్టేస్తాను.
మీలో ఎంతమంది రైస్ కుక్కర్లో ఇడ్లీ పెడతారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇడ్లీ పాత్రలో పెట్టను, రైస్ కుక్కర్ ఉంది కదా, ఇలానే ప్లేట్లో వేసేసి రైస్ కుక్కర్లో పెట్టేస్తాను అనమాట. అదే ఉడికి ఆగిపోతుంది కదా రైసు ఉడికినట్టే, ఇంకా అందుకని నేను ఇడ్లీ కూడా అలాగే పెట్టేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి మా పాప వరకు ఇడ్లీ పెడుతున్నాను అనమాట. మాకు వచ్చేసి తర్వాత పెట్టుకుంటాము. ఇడ్లీ కూడా ఒక సైడ్ ఇడ్లీ కూడా కుక్ అవుతున్నాయి. ఇప్పుడు వచ్చేసి నేను కర్రీకి కొంచెం లేటుగా లేసాను, అందుకని ఫాస్ట్గా అయితే ఎగ్ కర్రీ అయిపోతుంది కదా, అందుకనేసి ఎగ్ ఆనియన్స్ కట్ చేస్తున్నాను. బాక్స్లో వరకు ఎగ్ కర్రీ చేసి పెట్టేద్దామని లేట్ అయిందని. ఫాస్ట్ ఫాస్ట్గా ఆనియన్ కూడా కట్ చేసేసాను. ఇప్పుడు రైస్ కుక్ అయింది కదా, రైస్ కుక్ కుక్ అయిన గిన్నెని తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చట్నీకి తాలింపు వేస్తున్నాను అనమాట. అంటే ఒక పని అమ్మిడ ఒక పని పక్కన ఒక పని అలా చేసుకోవటం వల్ల ఏమన్నా మీకు అలా మిక్సింగ్ అయినట్టు అనిపిస్తుందేమో. అంటే ఆనియన్స్ కట్ చేయటం చూపించాను, ఈలోపు మళ్ళీ చట్నీ వేయటం చూపించాను అని. ఉదయాన్నే అంటే హడావిడిగా చేసుకోవడం అవుతుంది కదా, అందుకని చట్నీకి తాలింపు పెట్టేసి ఆనియన్స్ కట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చట్నీ పోసేసామంటే ఇప్పుడు ఎగ్ కర్రీకి తాలింపు పెడుతున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఈ ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఆనియన్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకున్నాను అనమాట. అవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఎగ్స్ పోసాను పగలగొట్టి. ఎగ్స్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కారం వేసుకోవాలి. సరిపోతే కొంచెం సాల్టు. ఇందాక ఆనియన్స్లో వేసాం కదా, ఇప్పుడు కొంచెం ఎగ్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి, మన టేస్ట్కి సరిపడా. అంటే నాకు తెలిసిన స్టైల్లో సింపుల్గా తొందరగా అయిపోవాలి, ఎలా అయిపోవాలంటే ఇలా చేస్తాను అనమాట నేను ఎగ్ కర్రీ. నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చూసి నా మన వీడియో ఎలా ఉంది అనేది నాకు కంపల్సరీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన ఎగ్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. నేను బాక్స్లో పెట్టడం కోసమని ప్లేట్లో వేసి కలిపి పెడతాను అనమాట. మధ్యాహ్నం కలుపుకోవడం వీలవ్వదు కదా, వీళ్ళు చిన్న చిన్న బాక్స్లో తీసుకెళ్తారు కదా. ఇప్పుడు ఇడ్లీ కూడా రెడీ అయిపోయినాయి. నేను ఇడ్లీ పెట్టేస్తున్నాను అనమాట. ఈ టిఫిన్ తినేసేలోపు పాప నేను బాక్స్ పెట్టేస్తున్నాను కలిపి.
కూరన్నం బాక్స్లో పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఇంకో బాక్స్లో పెరుగు కూడా వేసి కలిపి పెట్టేస్తాను అన్నమాట. కొంచెం వాటర్ యాడ్ చేసి అప్పుడు మనకి రైస్ అనేది గడ్డలాగా అవ్వకుండా ఉంటుంది అన్నమాట మధ్యాహ్నం వరకు. ప్లీజ్ మన వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, కొత్తగా చూసేవాళ్ళు. అదే ఈ వీడియో ఎలా ఉందనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నేను మా పాపని కాలేజీలో వదిలిపెట్టి రావడానికి బండి మీద వెళ్తున్నాను.